డాక్టర్లు చదువుకునేవా ల్యాబ్లా ఇవి? ఇవి ల్యాబ్లా? మెడికల్ ల్యాబ్లా? ఓపీ సెంటర్ ఇదేనా? డాక్టర్లు కూర్చొని ఆఫీస్ రూము, ఆపరేషన్ థియేటర్లు ఇవేనేమో అన్నీ చూడండి. ఆహో ఓహో అంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవి చూసి అన్ని పరిస్థితులు ఇంతే. చెప్పుకోవడానికి, సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకోవడానికి, ప్రజల సొమ్ము దోచుకోవడానికి. అదంతా పేషెంట్లు కూర్చుంటున్నారా
మంద తాగాలి కడ్డాయింది, మంద తాగాలి కడ్డాయింది.
అన్నా? థియేటర్లు ఆహో ఓహో అంటున్నారంట.
ఓహో ఓహో,
ఏం చైర్మన్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది వదలరు. నాడు నేడులో కూడా ఏం చేశారంటే వాళ్ళ సిమెంటే వాళ్ళు ఆడాలంట, వాళ్ళ సప్లయరే కాంట్రాక్టర్ కంకర ఇవ్వాలంట. ఓన్లీ లోకల్గా లేబర్ తప్ప మిగతా అన్నీ అక్కడి నుంచే సప్లై అయినాయి. ఈ మెడికల్ కాలేజీలో కూడా చాలా స్కామ్లు ఉన్నాయి. మా సత్యకుమార్ యాదవ్ గారు రెడీగా ఉన్నారు. అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 17 మెడికల్ కాలేజ్ గురించి, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో ఈ విషయాలన్నీ క్లారిటీగా ఉన్నాయి. మరి ఆహో ఓహో స్టీలు ఇదేనేమో చూడండి, మరి ఆహో ఓహో బిల్డింగ్లు ఇవేనేమో చూడండి, మరి medical college, medical hostel, hospital ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిందో. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి విజిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ట్రీట్మెంట్ ఇక్కడే ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకి మరి ఈ 17 మెడికల్ కాలేజీల్లో ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రమ్మనండి. మెడికల్ కాలేజీలో ఈ మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయిన 5 మెడికల్ కాలేజీలు మొదలు పెట్టారు కదా, ఆ మెడికల్ కాలేజ్ కాదు
నాటే వాళ్ళ మేము పీకే వాళ్ళు కాదు.
ఏం కాయలప్పా, మెడికల్ కాలేజీలోనే ఆర్గానిక్ ఫుడ్ ఏమంటారప్పా దీన్ని? ఓహో, పంటలు కూడా పండిస్తున్నారు ఆ మెడికల్ కాలేజీలో. వా, ఆహో ఓహో, దీనికి యూరియా తక్కువ ఉందేమో చూడండి. యూరియా డిఏపి ఏమైనా వేయాలేమో.
అది కానీ కొరత.
జాగ్రత్త.
సీనన్నారా?
చేస్తారు చేస్తారు.
14 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. గైనకాలజీ, రేడియాలజీ, దీన్నే ఎంఐజీ లేఅవుట్ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంఐజీ లేఅవుట్లు అని చెప్పి ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ఏమే ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో తెలీదు. మరి దీన్నే ఎంఐజీ లేఅవుట్ అని కూడా అంటారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అభివృద్ధి చేయాలా అని చంద్రబాబు నాయుడు గారు దీనికి మళ్ళీ అహుడా వారితో మాట్లాడి 16 కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ కూడా జరిగింది. దగ్గరలో పనులు కూడా మొదలు పెడతాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆహో ఓహో అంటాండే ఎంఐజీ లేఅవుట్ కూడా ఇదే చూడండి.
ఒకసారి
అంతా MIG layout developed by Jaganmohan Reddy YCP government. చూడండి, ఏమి లైట్లు, ఏమి రోడ్లు, ఎంత హౌసింగు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో చూడండి. ఎన్నో బ్యాచ్ అయిపోయింది
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో కాంట్రాక్టర్లను బెదిరించడం, హెచ్చరికలు జారీ చేయడం పట్ల కూడా
ఆయన అధికారంలోకి వచ్చినాక టెండర్లు క్యాన్సిల్ చేస్తాం అని చెప్పారు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే కియా దగ్గరకు వచ్చారండి. కియా దగ్గరకు వచ్చి కియా రాదు ఏమీ రాదు, నేను ముఖ్యమంత్రి అవుతానే మీ భూములని ఎనిక్కిస్తాను అని చెప్పి ఆ రోజు కూడా బెదిరించారు. కొరియన్లు బెదిరించాడు, ఇండస్ట్రీస్టులు బెదిరించాడు. ఆయనకి బెదిరించడం అలవాటే జగన్మోహన్ రెడ్డి గారికి. మరి మేము చెప్పేది ఒకటే, గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చినట్లు, ప్రజల సొమ్ము కోసం ప్రజలకు బడుగు బడిగిన వర్గాల బిడ్డల కోసం కట్టిన స్కూల్స్ ఎక్కడ దొరికితే అక్కడ ఆగిపోయినాయి. మేము అలా చేయటం లేదు. 17 మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా డెవలప్ చేశారో ఆహా ఓహో అని ఎలా అంటున్నారో ఇదిగో చూడండి. మరి ఈ మెడికల్ కాలేజీలో కొంచెం సైడ్ రాండమ్మా, ఎంబీబీఎస్ చేసి ఎక్కడెక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారో. మరి వివేకానంద రెడ్డి గారికి మొన్న పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారిని గొడ్డలి పోటుతో, వివేకానంద రెడ్డి గారిని గొడ్డలి పోటుతో నరికి నరికి చంపినప్పుడు వివేకానంద రెడ్డి గారికి కుట్లేసింది మరి ఈ మెడికల్ కాలేజీల స్టూడెంట్లేనేమో. మరి ఎక్కడ మెడికల్ కాలేజీలు కట్టారు, ఏం చేశారు? ఈరోజు ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఈరోజు ఆర్థిక పరిస్థితుల కారణం ఏంటి? ఈ 17 కాలేజీల మెడికల్ కాలేజీల పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఎప్పుడు మొదలు పెడతానన్నారు, ఎప్పుడు పూర్తి చేశారు, ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు కావాలి? మరి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారానికే పరిమితం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లుగా ప్రజల్లోకి రాలేదు, ప్రజల కష్టాలు తెలియలేదు, అన్ని గాల్లోనే తిరిగారు. ఆయన గాల్లో తిరిగితే కింద భూమి మీద ఉండే చెట్లు కొట్టించేశారు, పర్యావరణాన్ని కూడా కాపాడలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏదైతే మా ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి గారు, మా హెల్త్ మినిస్టర్ గారు ఈరోజు రివ్యూలు పెట్టి ఈ కాలేజీని పీపీపీ మోడల్లో 10 పీపీపీ 10 ఫస్ట్ ఫేజ్లో 10 పీపీపీ మోడల్లో పూర్తి చేస్తాం, నాణ్యతమైన విద్య ఇస్తాం, నాణ్యతమైన ఆరోగ్యాన్ని మేము ప్రజలకు అంకితం చేస్తాం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. దీనికేనా నిన్ను బెదిరించింది? మీ బెదిరింపులకి ఎవ్వరు భయపడరు. మీరు గతంలో బెదిరించారు, ఏం చేశారో తెలుసు, అందుకే ప్రజలే మిమ్మల్ని మీకు బుద్ధి చెప్పారు. మళ్ళీ
వచ్చేది మా ప్రభుత్వమే 29లో ఖచ్చితంగా ఎవరైతే కాంట్రాక్టులు టెండర్లు వేస్తారో వాటన్నిటిని కూడా రద్దు చేస్తామని చెప్పి తీవ్రస్థాయిలో హెచ్చరికలు చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఇంకా అంతకన్నా ఏం చేయగలరండి? జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా ఏం చేయగలరు చెప్పండి? బెదిరిస్తే భయపడతారనుకోవడం భ్రమ. గతంలో ఇట్లే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు కాబట్టే ఈరోజు 11 సీట్లకు పరిమితమైంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అచ్చన్న గారిని బావిలో దూకుచాం. ఏం మాట్లాడండి అవి? ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసిన ముఖ్యమంత్రిగా నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలా, ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలా? అసలు ఒక బాధ్యతగా పులివెందుల ఎమ్మెల్యేగా మాట్లాడాల్సిన బాధ్యత అది. కనీసం ఎమ్మెల్యేగా అయినా ఉన్నోళ్ళు బావిలో దూకి చావండి అంట. బావిలో దూకి చావాల్సింది ఎవరో, మీ పరిస్థితి ఏంటో, రాబోయే ఎన్నికల టైంకి ఎవరు ఎక్కడుంటారో, ఎవరు ఎక్కడ పెట్టాలో ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీ ఆహో ఓహో కాలేజీలు చూడండి ఎలా ఉన్నాయో. ఆహోనో అభివృద్ధి అంటే ఏంటో రండి కియా దగ్గర చూపిస్తాం. ఈరోజు కియా లాంటి పరిశ్రమలు తీసుకొచ్చారు, పక్కన గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చారు, తాగునీరు సాగునీరు ఈరోజు రాయలసీమకు అందించింది చంద్రబాబు నాయుడు గారు. పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలోనే పరిశ్రమలు వచ్చాయంటే చంద్రబాబు నాయుడు గారు, వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క డిప్యూటీ సీఎం గారు, ఒక పక్క మా పవన్, మా లోకేష్ బాబు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రానికి సంపద సృష్టిస్తున్నాయి. ఒక పక్క పరిశ్రమలు రావడం వల్ల సంపద వస్తుంది, సంపద వస్తే అభివృద్ధి జరుగుతుంది. ఇవన్నీ తెలియక అనవసరంగా మీ ఉనికి కాపాడుకునే కోసం ఆహో ఓహోలు అంటే ఎవ్వరు ఒప్పుకోరు. మెడికల్ కాలేజ్ అభివృద్ధి చేసింది ఏమీ లేదు, దాంట్లో కూడా రాజకీయమే, దోచుకోవడమే. ఏమి కేంద్రం నుంచి ఎంత నిధులు వచ్చాయి, నాబార్డు నుంచి ఎంత లోన్లు తీసుకున్నారు, వారు ఎంత ఖర్చు పెట్టారు, మళ్ళీ కాంట్రాక్టర్లకు మేము ఎంత అప్పు చెల్లించామో నిన్నటి రోజు మా హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. మరి గతంలో 27 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో నిమ్స్ హాస్పిటల్ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు, గాంధీ హాస్పిటల్ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ పీపీపీ మోడల్తో పాటు ఇస్తూ పక్కన పారామెడికల్ కాలేజెస్, నర్సింగ్ కాలేజీలు కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. దాంతోపాటు యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఈరోజు 25 లక్షల రూపాయల వరకు 1,63,00,000 మందికి మరి మీ జర్నలిస్టులకు కూడా ఇస్తున్నాం. ఈ పాలసీ అమలుపరుస్తున్నాం. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలుపరచలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్పేది ఒకటే, మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చిద్దాం. మీ ఆఫీసులు క్లోజ్ అయిపోయినాయి. నిజం, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, ప్రతి చోట ఆఫీసులు క్లోజ్ అయిపోయినాయి, సోషల్ మీడియా ఆఫీస్గా పెట్టుకుంటున్నారు. అసెంబ్లీకి రండి, మా హెల్త్ మినిస్టర్ గారు మీ ఆహో ఓహో అన్న మెడికల్ కాలేజ్ గురించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మా అచ్చన్న గారు రెడీగా ఉన్నారు, నేను రెడీగా ఉన్నా. మా స్పీకర్ గారు మీకు ఎంత సమయం కావాలంటే అంత సమయం ఇస్తాం. మీరు అసెంబ్లీకి రాకుండా ఆహోలు ఓహోలు నరుకుతాం, పొడుస్తాం, బెదిరిస్తే ఇక్కడ ఎవ్వరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా 10 మెడికల్ కాలేజీలు ఫస్ట్ ఫేజ్లో అవుతాయి. మా పెనుగొండ మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేస్తాం, ప్రజలకి అందజేస్తామనే విషయం కూడా తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా సాక్షి మీడియా సాక్షిగా, సాక్షి పేపరు యాడ్ సాక్షిగా మరి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు మేము తెచ్చేసాం, పూర్తి చేసేసాం. ఎలక్షన్ల ముందు 5 కాలేజీలు కూడా పూర్తి అయిపోయినాయి, పిల్లల అడ్మిషన్స్ అయిపోయినాయి, పిల్లలు చదివేస్తున్నారు అని చెప్పి ఎంత ప్రచారం చేసుకున్నారో చూసాం. మరి ఇదే పెనుగొండ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభివృద్ధిని చూసి విషం కక్కుతున్నారు. మన నిన్నటి రోజున ఈరోజు పేపర్లో చూసాం, నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తున్నా, మెడికల్ కాలేజీ టెండర్లో పాల్గొనొద్దు, మేము వస్తే వాటిని రద్దు చేస్తాం. ఏంది ఇది? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి బాగాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కింద మళ్ళా అన్నారు, చంద్రబాబు, పవన్, అచ్చన్న బావిలో దూకి చావాలంట. ఏంటి మాటలేంటి, ఈ కథ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని చూసి కాదు ఆహో ఓహో అంటుండేది, చూడండి మీ మెడికల్ కాలేజీలు ఆహో ఓహో అంటున్నారంట. 17 మెడికల్ కాలేజీల పరిస్థితి ఇంతే. మరి ఈరోజు ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, విద్యార్థుల కోసం చంద్రబాబు నాయుడు గారు, మరి హెల్త్ మినిస్టర్ గారు, మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో చర్చించి రివ్యూలు చేసి ఈరోజు పీపీపీ మోడల్లో 10 మెడికల్ కాలేజీలు అభివృద్ధికి నాంది పలుకుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతారు. మరి మీ కాలేజీల్లో చదివి డాక్టర్లు అయిన వాళ్ళంతా ఎక్కడున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? వారేనా మీ బాబాయిని మీరు గొడ్డలు పడుతూ నరికితే కుట్లేసిన డాక్టర్లు వారేనా?
ఇలా విష ప్రచారం చేయటం వల్ల ప్రజలు ఏమి పక్క చూడరు, మీరు అధికారంలోకి వచ్చేది ఏమీ లేదు, మీ పార్టీ పరిస్థితి అయిపోయింది. ప్రజలు క్లారిటీగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చినందుకే ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఆదరిస్తారు. మరి మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కియా దగ్గరకు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కార్ల పరిశ్రమలు తీసుకొచ్చారు. కార్లు లేదు, ఏమీ లేదు, ఇక్కడ ఏమి పెట్టనివ్వను, నేను ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మీ భూములన్నీ మీకు వెంకిస్తాను, ఇదంతా రియల్ ఎస్టేట్ దందాగిరి అన్నారు. ఈరోజు వెళ్ళి చూడండి, దానికి ఈరోజు సంపద సృష్టిస్తుంది కియా. ఆ సంపద వల్ల ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంది. దానితో పాటు ఎంతో లక్షలాది మందికి ఈరోజు ఉపాధి చూపిస్తున్నారు. దాన్ని అభివృద్ధి అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. రండి, గొల్లపల్లి రిజర్వాయర్ చూడండి, హెచ్ఎన్ఎస్ఎస్ చూడండి. ఈరోజు తాగునీరు సాగునీరు అందుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు అన్న విషయం తెలియజేస్తున్నాం. ఈరోజు మా రాయలసీమలో horticulture, agriculture, sericulture, industrial hub, తాగునీరు సాగునీరు అందుతున్నాయి. పులివెందులకు నీళ్ళు ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మరి పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి ఏమైందో చెప్పండి. ఎంతమంది చదివారు, ఎంతమంది ఎంబీబీఎస్లు అయ్యారు, ఎంతమంది ఎంజేపీ స్కూల్ ఈరోజు ఆగిపోయింది. మేము శాంక్షన్ చేసిన ఎంజేపీ స్కూలు మీరు గాలికి వదిలేశారు. మరి ఎందుకు? మిమ్మల్ని మీరు కాపాడుకునే కోసం ఇలా భయభ్రాంతులను చేయాలనుకుంటున్నారు. మీ భయభ్రాంతులు మీరు భయపెడితే భయపడేవారు ఎవ్వరు లేరు. నిన్నటి రోజు సూపర్ 6 సూపర్ హిట్ సభ మెగా సక్సెస్ అయ్యింది. మరి ఇంకా మీకు తెలివి రాలేదు, ఇంకా మీకు అర్థం కాలేదు, మళ్ళీ ఈరోజు బెదిరించాలని చూస్తున్నారు. ఏ కాంట్రాక్టర్ బెదిరించరు. ఖచ్చితంగా పిపిపి మోడల్లో 10 ఫస్ట్ ఫేజ్లో మొదలు పెడతాం, మిగతా కాలేజీలు కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు.